Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఏపీలో మీకు రేషన్ కార్డు ఉందా? అయితే తాజాగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలు తప్పక తెలుసుకోండి. ఎందుకంటే రేషన్ సేవలలో ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. ఈ విషయాలు తెలుసుకుంటేనే మీరు రేషన్ కార్డు ద్వారా అందే లబ్ధిని పొందగలుగుతారు. ఇప్పటి వరకు అమల్లో ఉన్న మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ల విధానాన్ని నిలిపివేస్తూ మళ్లీ మునుపటి తరహాలో చౌక ధర దుకాణాల ద్వారా నేరుగా రేషన్ సరుకుల పంపిణీ చేయనుంది. ఈ మార్పుతో పాటు రేషన్ కార్డుదారుల సమాచారాన్ని నవీకరించడం, కొత్త దరఖాస్తులకు అవకాశం కల్పించడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని సారించింది. జూన్ 1 నుండి రేషన్ సరుకులు చౌక ధర దుకాణాల ద్వారా నేరుగా పంపిణీ చేయబడతాయి. ఇంతవరకు మీకు రేషన్ కార్డు ఉంటే మీరు మీకు చెందిన దుకాణంలో నేరుగా వెళ్లి సరుకులు పొందవచ్చు. ఎప్పటిలాగే బయోమెట్రిక్ ద్వారా ఆధారపడిన పంపిణీ కొనసాగనుంది. ఇక నెల చివరి వారం నుంచే అందుబాటులో వస్తువుల వివరాలు SMS ద్వారా తెలియజేస్తారు. 65 ఏళ్ల పైబడిన వృద్ధులు, దివ్యాంగుల కోసం రేషన్ సరుకులు ఇంటి వద్దకే డెలివరీ చేయనున్నారు.